దేవునామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు ఈరోజు పునరుద్ధానుడై లేచిన సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనం. ఆయన ఇక్కడ లేడు, తానే చెప్పినట్లుగా ఆయన లేచి ఉన్నాడు. Praise Lord. ఈరోజు ఈస్టర్ శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. దేవుడు మీ అందరినీ ఈస్టర్ యొక్క దీవెనలతో, సమృద్ధితోనూ సమాధానంతోనూ ప్రతి ఒక్కరిని దేవుడు తోడుగా నీడుగా ఉండునుగాక. ఆమేన్. ఈరోజు ప్రభువారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లుగానే ఆయన లేచి ఉన్నాడని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఎందుకు అక్కడ లేడు, ఆ ప్లేస్లో ఎందుకు లేడు? ఆయన చెప్పినట్లుగానే లేచి ఉన్నాడని ఆ వాగ్దానం లేఖనం ప్రకారం నెరవేర్చబడాలని దేవుడు ఈరోజు మనతో ఎందుకు చెప్తున్నాడంటే, యేసుక్రీస్తు ప్రభువారిని సమాధి చేసిన తర్వాత ఆ సమాధి ప్లేస్కి శిష్యులందరూ వెళ్ళారు. మొట్టమొదటిగా మగ్దలేని మరియ వెళ్ళి సమాధిలోకి వెళ్ళి చూస్తూ ఉంది. ఆయన అక్కడ లేడు. ఏం చేయాలో తెలియట్లా. అదేంటి, ఆయన నిన్ను చనిపోయినప్పుడు తీసుకువెళ్ళి ఆయన్ని మనము అక్కడ ఉంచాం కదా, ఎక్కడికి వెళ్ళాడు, ఈ బండ తొలగించబడింది ఏంటి అని మగ్దలేని మరియ అదంతా చూస్తూ ఉండి ఏడుస్తూ ఉండి బాధపడుతూ ఉందంట. ఏదైతే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారో, సువార్త చెప్పేటప్పుడు నేను తిరిగి పునరుద్ధానుడై లేస్తాను, నేను తిరిగి లేస్తాను అని చెప్పిన మాటలు వాళ్ళు గ్రహించలేకపోయారు, వాళ్ళకి గుర్తు తెచ్చుకోలేకపోయారు. ఆయన మళ్ళీ గలిలయలో మిమ్మల్ని అందరినీ నేను కలుసుకుంటాను అని చెప్పిన మాటను వాళ్ళు గ్రహించలేకపోయారు. ఎందుకు గ్రహించలేకపోయారంటే, వాళ్ళు నార్మల్గా ఆలోచించేవారుగా అయిపోయారు. యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన పునరుద్ధానుడై లెగిస్తాడా లెగడనే డౌట్లో ఉండిపోయారు. అలా డౌట్ లేకుండా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళు కాదు, డైరెక్ట్ గలిలయలోనే ఆయన కలుసుకునేవాళ్ళు. ఈరోజు మనం కూడా అల్ప విశ్వాసంతోనూ అంతులేని విశ్వాస అవిశ్వాస ఆలోచనలు మనలోకి వస్తున్నాయేమో. కానీ ప్రభువారు ఆ ప్లేస్లో లేడు, ఖాళీగా ఉంది, ఆయన చెప్పినట్టుగానే లేచాడు. ఈరోజు ప్రభువారు కూడా మనతో ఇంకో మాట చెప్తున్నారు. ఏంటంటే, నేను రెండో రాకడలో వస్తున్నాను, రాకడికి బహు సమీపంగా ఉంది, పరిస్థితులన్నీ మీకు అర్థమవుతున్నాయా? ఆ పరిస్థితిని బట్టి మనం ఎలా చక్కపరచుకోవాలో, దీపం ఉండగానే విల్లుని చక్కపరచుకోవాలి, ప్రాణం ఉండగానే ప్రభువుని నమ్ముకోవాలి.
దీపం ఆరిపోకముందే ఆ నూనె సీసాలతో మన దీపాన్ని నింపుకోవాలి. మన బుడ్డి నిండా నూనె నింపుకోవాలి. దీపం ఎక్కడ ఆరిపోకూడదు. మన ఆత్మీయస్థితి ఎక్కడ దిగజారిపోకూడదు. మన ఆత్మీయస్థితి ఎక్కడా పడిపోకూడదు. ఈరోజు ప్రభువారు ఆయన చెప్పినట్లుగానే లేచాడు. ఆయన రానున్నాడు, ఈ త్వరగా రానున్నాడు. ఒకళ్ళు పని చేసుకుంటామంటే ఒకళ్ళు విడవబడతాడు, ఒకళ్ళు లేవనెత్తబడతారన్నాడు. ఆయన రాకడ సమయంలో ఎంత సమీపంగా ఉందంటే మనం పరిశుద్ధంగా ఉండాలి, పాపాన్ని విసర్జించే వాళ్ళంగా ఉండాలి. పాప క్రియలను, పాపపు తలంపులను మనం విసర్జించే వాళ్ళకు ఉండాలి. ఈరోజు అలాంటి కృపని, జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుడు ఈరోజు ఆయన చెప్పినట్లుగానే చేశాడు. ఆయన చెప్పినట్లుగానే త్వరగా వస్తున్నాడు. కాబట్టి దేవాది దేవుడిని మనం ఆయన స్తుతించుకుంటూ ఈ పునరుద్ధాన దిన ఆరాధనలో, ఈ ఈస్టర్ దిన ఆరాధనలో ప్రతి ఒక్కరం పాలు పంచుకొని ఆ దేవాది దేవుడిని జయ జయ యేసు, జయ జయ క్రీస్తు అని మనం స్తుతించుకుంటూ మహింపరుచుకుంటూ మనం ముందుకెళ్దాం గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవా, కృపామయ దయగలిగిన రాజా, రక్షకానికి వందనాలు, స్తోత్రాలు దేవా. అయ్యా, మీరు చెప్పినట్లుగానే మీరు లేచారు ప్రభా. చెప్పినట్లుగానే ప్రభా మీరు వెళ్ళారు ప్రభా. గొప్ప నెమ్మదితోనూ సమాధానంతోనూ ప్రభా ప్రతి విషయంలోనూ మీరు తోడుగా నీడగా ఉన్నారు దేవా. అయ్యా, నీ చిత్తమైతే రాజా ఈ రోజంతా ప్రభా నీ దయలో, నీ కృపలో, ఈ ఆరాధన అంతట్లో సమస్త విషయాల్లో నీ కంచి, నీ కాపుదల, భద్రత, క్షేమాన్ని, కృపని మీరు దయచేయండి రాజా. నీ చిత్తమైతే ప్రభా అయ్యా మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి దేవా. గొప్ప నెమ్మదిని, సమాధానాన్ని మీరు అనుగ్రహించండి దేవా. నీ చిత్తానుసారంగా జీవించడానికి ప్రతి ఒక్క బిడ్డ ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నీ చిత్తంలో ప్రభా ఈరోజు నీ కృపతో, నీ జ్ఞానంతో ప్రతి ఒక్క విశ్వాసిని, ప్రతి ఒక్క వాక్యం వింటున్న, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి మీ మహిమార్థంగా జీవించడానికి సహాయం చేయమని ఘనత, మహిమ, ప్రభావాలు మీరు మాత్రం పొందుకొని యేసు పరిశుద్ధ నామాన్ని సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.